2027లో జరుగుతున్న గోదావరి పుష్కరాలకు సుమారు అంటే దాదాపు 2 ఏళ్ల సమయం ఉంది అధ్యక్ష. టైం ఉంది కదా అని మనం జాప్యం చేయకుండా ఒక మంచి సమయం ఉంది. అలాగే మీరు ఈ వేసవి కాలం, ఈ సంవత్సరం వేసవి కాలంలో మనకు ప్రవాహం తక్కువగా ఉంటుంది కాబట్టి మనం ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు ఒక ఆలోచన ఉంటే ఒక ప్రణాళికతో వెళ్ళడానికి ఉంటుంది. అంటే నెక్స్ట్ ఇయర్ ఇంకొక 2026 అంటే ఇంకా మనకి 2 వేసవి కాలాలే ఉన్నాయి కాబట్టి దీనిపైన ఒక ప్రణాళిక ఏదైనా దృష్టి సారించారా అన్నది ఒకటి. అలాగే ఏ 6-7 నెలల ముందు కాకుండా ముందుగానే పనులు ప్రచారం చేయడం కారణంగా దేశవ్యాప్తంగా ఈ యొక్క భక్తులు కానీ యాత్రికులు కానీ ఈ పుష్కరాలపైన అవగాహన సహకారం లభిస్తుంది అన్నది నా తాలూకు ఆలోచన అధ్యక్ష. అలాగే ఇక్కడ జరిగే పనులు కూడా శాశ్వత నిర్మాణాలు అధికంగా ఉన్నాయా లేదా అన్నది కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే 2015 పుష్కరాలు ఆనాడు చూసినట్లుంటే అధ్యక్ష, నా నియోజకవర్గంలోనే కోట్లింగాలదేవ్ ఘాట్ సుమారు 1.2 కిలోమీటర్స్ పొడుగైన ఘాట్ అధ్యక్ష, అది రికార్డ్. ఈ రోజు కూడా ఆ ఘాట్ మనకి యాత్రికులకి భక్తులకి పవిత్ర స్నానాలు చేయడానికి ఉపయోగపడతా ఉంది అధ్యక్ష. అంటే మనకు ఉపయోగకరమైన కార్యక్రమాలు, అంటే శాశ్వత కట్టడాలు చేసే ఆలోచన ప్రభుత్వానికి ఉందా లేదా అన్నది కూడా చెప్పవలసిన అవసరం ఉంది. కుంభమేళా మీరు చూశారు అధ్యక్ష, బెస్ట్ ప్రాక్టీసెస్ బెస్ట్ ప్రాక్టీసెస్ తీసుకున్నారు, టెక్నాలజీని ఇన్కార్పొరేట్ చేసుకున్నారు, చాలా సమర్థవంతంగా నిర్వహించారు. ప్రభుత్వం నుంచి టీం వెళ్ళున్నారు, మనవారు కూడా మీరు వెళ్ళారు, స్నానం ఆచరించారు, మంచి స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. అక్కడ లోకేష్ గారు వెళ్ళారు, అందరూ వెళ్ళారు. మీరు చూశారు ఏం జరిగిందో, ఎలా ఉందో, ట్రాఫిక్ కంజెషన్ ఎలా ఉందో, వారి అంచనాకి మించి ఎన్ని కోట్లు వచ్చున్నదో. ఈరోజు మనకు 12 రోజులు రాజమహేంద్రవరం, 12 రోజుల్లో మనం అంచనా ఒక 15 కోట్ల మంది మనం అంచనా వేస్తా ఉన్నాం. అంటే రాజమహేంద్రవరం సిటీ ఒక్కటే కాదు పుష్కరాలు, రాజమండ్రి రూరల్ ఉంది, రాజనగరం ఉంది, కొవ్వూరు ఉంది, ఇంకా గోదావరి నీరు పారే ఆ ప్రవాహ దారిలో ఉన్న అన్ని చోట్ల కూడా జరిగే విధంగా ఒక ప్రణాళికతో వెళ్ళాలన్నది ఆ ఆలోచన ఉందా లేదా అన్నది చెప్పవలసిన అవసరం కూడా ఉంది. మహాకుంభమేళ తర్వాత దేశమంతా మన వైపు చూసేలా ఇక్కడ కార్యక్రమం నిర్వహించాలని, తప్పకుండా పుష్కరాలు విజయవంతంగా పవిత్రంగా విజయం చేయడానికి ఇప్పటి నుంచే ఒక చర్యలు చేపట్టాలని మీ ద్వారా తెలియజేస్తున్నాను అధ్యక్ష.
Thank you. Muppidi Venkateswararao. అందరూ ఏళ్ళు ఎత్తేస్తున్నారు.